Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గులాబీ మొక్కలకి చిగుర్లు రావట్లేదని, నెక్స్ట్ కొమ్మలు ఎక్కువ సంఖ్యలో రావట్లేదని, తర్వాత బడ్స్ ఎక్కువ రావట్లేదని అనేటువంటి కామెంట్ అయితే వచ్చింది. సో దానికి రిప్లైగా నేను ఈరోజు వీడియో చేసి చూపిస్తాను, మీకు షేర్ చేస్తాను. సో ఆల్రెడీ మా మొక్కలు కొన్ని అయితే వచ్చినాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇలా వస్తే నేను ప్రూనింగ్ చేసిన తర్వాత, సో మీకు రావట్లేదు అన్నారు కాబట్టి నేను కొన్ని ఒక చిట్కా అనేది మీకు చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఏం చేస్తాను ఏంటనేది చూడండి. సో ఫస్ట్ మనం ప్రూనింగ్ చేసుకోవాలి. అది రెండు రకాలుగా ఉంటుంది. హార్డ్ ప్రూనింగ్ ఒకటి, స్మూత్ ప్రూనింగ్ అంటే కొమ్మల లేత కొమ్మలు అనేవి కట్ చేసుకునేది ఒకటి. నెక్స్ట్ హార్డ్ ప్రూనింగ్ అంటే గట్టి గట్టిగా అంటే బాగా మందంగా ఉన్నటువంటి కొమ్మలు అనేవి కట్ చేసుకోవటం ఒకటి. కట్ చేసుకున్న తర్వాత మీకు కొమ్మలు అనేవి, బడ్స్ అనేవి, పువ్వులు అనేవి రావట్లేదు కాబట్టి నేను వచ్చే విధంగా చెప్తాను ఇప్పుడు. సో చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం ఈ ఫ్లవరింగ్ అయిన తర్వాత ఈ మొక్కకైతే ఫ్లవరింగ్ అయిపోయింది, దీనికి కూడా అయింది, నేను దానికి కూడా అయింది. ఒక 3-4 ప్లాంట్స్కి అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మీకు రావట్లేదు కాబట్టి ఏం చేస్తారంటే ఫస్ట్ వచ్చేసి ఈ కాండాన్ని మనం ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పెద్ద కాండం ఉంటుంది కదా, ఈ స్టెమ్ అనేది కట్ చేసుకోండి ఫస్ట్. ఇక్కడ ఈ కణుపు దగ్గరకి, కణుపు ఉంది కదా, ఈ కణుపు దగ్గర పైన కట్ చేసుకోండి ఇలాగా. సో చూసారు కదా, ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి నెక్స్ట్ కొమ్మలు రావటానికి నేను ఒక చిన్న చిట్కా అనేది చెప్తాను. ఫస్ట్ అనేది ఈ నోట్స్ దగ్గర కట్ చేసుకోండి. నోట్స్ ఏమైతే ఉన్నాయో ఎండిపోయినటువంటి నోట్స్, కొమ్మలు రానటువంటి నోట్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎండిపోయింది, ఇది ఎండిపోయింది చూస్తున్నారు కదా, ఇది మనకు అవసరం లేదు. ఎండిపోయిన కొమ్మలు అనేవి మనకి రావన్నమాట. ఈ బ్రాంచెస్ అనేవి రావటానికి ఛాన్స్ ఉండదు. సో ఇలా మనకి ఈ కణుపుల దగ్గర అయితే కట్ చేసుకోండి. నేనైతే కట్ చేస్తున్నా, నేను చేసిన విధంగా కట్ చేయండి. ఇక్కడ చూడండి ఎండిపోయింది, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ, అయినా కట్ చేస్తాను మీకు చూపించాలి కాబట్టి. సో ఇలాగ అన్నీ కట్ చేసుకోండి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్లవరింగ్ అయిపోయినటువంటి కొమ్మ, ఇక్కడైతే కట్ చేశాను చూసారు కదా. ఇలాగా ఇలా అన్నీ కూడా చేసేసుకోండి అనమాట. ఎండిపోయినవి కానీ మాడిపోయినవి కానీ ఉంటాయి కదా, అవి మీరు కంపల్సరీగా కట్ చేసుకోండి.
ఇలా ఇలా అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇది ఒకటి అయిపోయింది. తర్వాత ఇది ఇక్కడ చూడండి, మొత్తం మూడు వారిపోయింది ఈ కొమ్మకైతే, ఈ ఆరెంజ్ కలర్ రోజ్ ప్లాంట్కి అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ చూడండి ఎండిపోయినటువంటి గులాబీ కొమ్మ. మనకి ఇక్కడ నుంచి మనకి బ్రాంచెస్ అనేవి రావు, బ్రాంచెస్ రావు, మొగ్గలు రావు, అసలు ఏమీ రావు, ఫ్లవరింగ్ కూడా రాదనమాట. ఇది చూడండి, మూడు వారిన మొక్కలాగా ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసుకోండి. చూసారు ఇక్కడ ఇలా, ఇక్కడ కూడా ఇంకా ఉన్నాయి ఎండిపోయినటువంటి మొక్కలు అయితే. ఇవి ఇక్కడ ఇలా ఇలా ఎండిపోయినవన్నీ నేను కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా జాగ్రత్తగా నేను చేసిన విధంగా మీరు కూడా చేయండి. ఇలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి బ్రాంచెస్ అనేవి రావట్లేదు కదా, ఇలాగా ఇక్కడక్కడ వస్తున్నాయి, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. మీకు రావట్లేదని చెప్పేసి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలాగా ఇక్కడ కూడా ఉంది ఇటువైపు. ఇక్కడ చూడండి, ఇదైతే కట్ చేసేద్దాంలేండి, ఆల్రెడీ వస్తుంది కానీ ఇక్కడ చిన్న మొగ్గ అనేది అయినా కట్ చేస్తున్నాను. ఇలాగా ఇలా ఇలా నేనైతే ప్రూనింగ్ అయితే చేశాను. హార్డ్ ప్రూనింగ్, కొన్ని హార్డ్ ప్రూనింగ్ అని, కొన్ని స్మూత్ ప్రూనింగ్ అయితే అయింది. సో ఆ మొక్క కూడా చేసేద్దాము. చూస్తున్నారు కదా, బడ్స్ అయితే ఉన్నాయి, ఆల్రెడీ వచ్చినాయి కదా కొన్ని. సో దీనికి ఇంకా మనకి రావాలంటే ఇలా మనం టిప్పులు అనేవి కట్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మాకు వస్తున్నాయి కొమ్మలకి, మీకు చూపిస్తాను. చిగుళ్ళు వస్తాయి అన్నమాట. చూస్తున్నారా, ఇక్కడ ఇక్కడ చూడండి, అట్లా అలా మనకి చిగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. సో అయినా మీకు వీడియో చేయాలి కాబట్టి ఇలా అన్నీ కట్ చేస్తున్నాను ఇలాగా. తర్వాత ఈ మొక్కకి ఇది ఫ్లవరింగ్ అయితే అయిపోయింది, తీసేస్తున్నాను. ఇలా ఇలా మొత్తం ఈ మొక్క కూడా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మా మొక్కలకైతే వస్తున్నాయి, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, అక్కడ చూడండి అటువైపు. ఆ తర్వాత అక్కడి నుంచి అయితే కొమ్మ అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు, లేత లేత కాండాలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా అంతే, ఇటువైపు కనిపిస్తుందో లేదో, ఇటువైపు ఇక్కడ. ఆ తర్వాత ఈ నాటు గులాబీ మొక్క ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. నేను ఇంకా ఫాస్ట్గా రావాలంటే ఈ చిట్కా అయితే చెయ్యండి మీరు. ఇక్కడ ఏదైతే ఉందో ఇట్లా పచ్చిగా ఉన్న కాండాల్ని మనం ఇలా తెంపుకోవాలి.
ఇవి ఆల్రెడీ తెంపే ఉన్నాయి. సో ఇదైతే సరిపోతుంది ఆల్రెడీ. సో తర్వాత వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్కలకైతే ఆల్రెడీ వచ్చేసినాయి చిగుళ్ళు. నేను ఆల్రెడీ తెంపేశాను. ప్రూనింగ్ అయితే చేసి ఒక వారం రోజులు అవుతుంది. వారం రోజులకి చూసారా ఎంత మంచి గ్రోతింగ్ ఉందో. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే చూడండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో చిగుర్లు అయితే. దీనికి అవసరం లేదు, అయినా ఒకసారి మీకు చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా అని చెప్పి చూపిస్తున్నాను. సో ఇలా ఇలా వస్తాయి అన్నమాట. దీనికి ఆల్రెడీ ప్రూనింగ్ చేసా కాబట్టి అవసరం లేదు. సో తర్వాత వచ్చేసి మీకు ఈ ఫాస్ట్గా రావాలంటే ఏం చేయాలో మీకు చెప్తాను ఈరోజు, చూడండి. సో మనకి ఇక్కడ అలోవెరా మొక్క అయితే ఉంది కదా, మాకు నేను ఎప్పుడు పెంచుతూ ఉంటాను. ప్రతి ఫర్టిలైజర్స్ కానీ నెక్స్ట్ లేకపోతే మొక్కలు అంటే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవటానికి కానీ నేను ఇది వాడుతూ ఉంటాను, ఫర్టిలైజర్స్లో వాడుతూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను ఒక చిన్న మొక్కనైతే కట్ చేసుకొని ఈ అలోవెరా మొక్కని సో ఇదైతే సరిపోతుంది అన్ని మొక్కలకి. సో దీన్ని ఏం చేయాలంటే మనం ఇప్పుడు ఈ ముళ్ళనైతే తీసేసుకొని, ఇది ఏదైతే ఉంది ఇవి తీసేసుకొని, ఎందుకంటే మనకి గుచ్చుకుంటుంటాయి మొక్కలు మనం పెట్టేటప్పుడు మొక్కలకి, ఇలా ఇలా చేసేసుకొని ఇలా లిక్విడ్ వచ్చేటట్టుగా మనం ఓపెన్ చేసుకోవాలి. సో ఇలా అయితే సరిపోతుంది. సో దీన్ని మనం ఇప్పుడు ఏం చేస్తామో చూడండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇవన్నీ ప్రూనింగ్ చేసాము, హార్డ్ ప్రూనింగ్ అనేది. సో దీనికి మనకి ఏం చేయాలంటే ఈ అలోవెరా జెల్కి మనకి రూట్ సిస్టానికి కానీ లేకపోతే కొమ్మలు పెరుగుదలకు కానీ బాగా తోడ్పడుతుంది. సో దీన్ని మనం ఇలాగా ఈ రబ్ చేసి పెట్టేసుకోవటమే. చక్కగా ఒక వారం 10 రోజుల తర్వాత మీకు వీడియో షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగా రబ్ చేయాలన్నమాట. ఈ పైన మనం ఏదైతే ప్రూనింగ్ చేసింది ఉందో ఏరియా, ఆ ఏరియాలోకి చక్కగా ఇలా ఈ జెల్ అనేది అప్లై చేసుకోండి. అలోవెరా జెల్ అనేది కట్ చేసాం కదా, ఇవన్నీ మొక్కలకి అద్దండి. కొమ్మలకి మనం ప్రూన్ చేసినటువంటి కొమ్మలకి ఏదైతే ఉందో అవి ఇలా మనం చేసినట్లయితే తొందరగా గ్రో అవుతుంది. మీకు తర్వాత చూపిస్తాను కూడా. ఈ మొక్క బాగా ఎదిగిన తర్వాత ఏ మొక్కలైతే నేను అద్దానో అవి బాగా ఎదిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఇక్కడ అన్ని మొక్కలకి ఇలాగే చేసేయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మొక్క తొందరగా మీకు చనిపోకుండా కొమ్మలు అనేవి వస్తాయి. తర్వాత ఫ్లవరింగ్ కూడా వస్తుంది మనకి ఆటోమేటిక్గా. కొమ్మలు వచ్చినప్పుడు, ఈ కొమ్మలు వచ్చిన తర్వాత మనకి మొగ్గలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. మొగ్గలు తర్వాత మీకు మొగ్గలు ఫ్లవర్స్ ఎక్కువ సైజు రావాలన్నా, అంటే ఫ్లవరింగ్ ఎక్కువ రావాలంటే ఏం చేయాలో మీకు చెప్తాను తర్వాత. సో ఇప్పుడైతే ఇది మీరు కూడా చేసేసుకోండి ఇలాగా. ఆ తర్వాత ఇక్కడ చేశాను కదా, ఇక్కడ ఇలాగా ఇలా వాటికి అప్లై చేయండి జెల్ అనేది. ఇలా జెల్ అప్లై చేస్తే సరిపోతుంది. మనం ఏదైతే ప్రూనింగ్ చేసామో ఆ ఏరియాలో ఈ అక్కడ ఉన్నటువంటి కణజాలాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది అన్నమాట ఇది. ఇక్కడ ఇలాగా, ఆ తర్వాత ఇక్కడ. సో ఈ మొక్క కూడా చేసాము. సో ఇక్కడ కూడా మనం పెట్టేసేద్దాం అనమాట. అలోవెరా జెల్ని అయితే అప్లై చేసేయండి. ఈ మొక్క పెంచుకోవటం చాలా ఉపయోగకరంగా ఉంటుంది, మీరు కూడా పెంచుకోండి. ఎందుకంటే మొక్కలు చనిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ మనకి ఇలాంటివి సమస్య వచ్చినప్పుడు ఇది ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఇలా నేను పెట్టిన విధంగా పెట్టేసేయండి. జెల్ అని అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా చూసారు కదా, జెల్ అయితే అప్లై చేశాను మొక్కలకి. మనం ఎక్కడైతే ప్రూనింగ్ చేసామో అక్కడ. సో చూసారు కదా నేను ఎలా చేశాను ఏంటనేది మీకు కొన్ని రోజుల తర్వాత ఆ మొక్కలకి ఈ చిగుళ్ళు అనేది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఒక 3 డేస్కి గులాబీ మొక్కలు ఎలా ఉన్నాయి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం వచ్చేసినాయి. అటువైపు కానీ ఇక్కడ చూడండి, ఇటువైపు కానీ మీకు చూపిస్తాను. ఇలా ఒక 3 డేస్కి అయితే వచ్చినాయి. నేను చేసినటువంటి ట్రిక్ అనేది చక్కగా పనిచేసింది. మీకు రిజల్ట్గా చూపిద్దాం అన్నటువంటి ఈరోజు వీడియో. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, సఫర్ అవుతున్నారు కూడా, మొక్కలు చనిపోతున్నాయి, చిగుళ్ళు రావట్లేదు, వచ్చినా మాడిపోతున్నాయని. సో ఇలా వస్తే మనకి ఇంకా మంచి ఫ్లవరింగ్ వస్తుంది, తర్వాత బడ్స్ ఎక్కువ వస్తాయి. చూస్తున్నారు కదా, మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే అన్నీ ఒకసారి రావు కాబట్టి వచ్చినంత వరకు మీకు షేర్ చేద్దామని తీశాను. ఇదొకటి, ఇంకా ఇక్కడ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఇవి చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ చాలా అంటే ఒక ఫ్లవర్స్ రావటమే లేట్, ఇంకా ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఒక వీడియో అనేది షేర్ చేస్తాను. ఆల్రెడీ మొగ్గలు ఉన్నాయి అందులోనే, చిన్న చిన్న మొగ్గలు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మొగ్గలు వచ్చినాయి, ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇలా ఉంటుంది అనమాట మనం చేసేటువంటి పని. మంచిగా ఇలా అలోవెరాను కనుక వాడుకున్నట్లయితే మన గార్డెన్లో దొరికేటువంటి మంచి ఔషధ మొక్క మీరు పెంచుకోండి. ఇవే కాకుండా ఇంకా మొక్క ఉంది, మీకు చూపిస్తాను. నేను చేసినటువంటి అలోవెరా జెల్ అప్లై చేసినటువంటి మొక్క ఇది కూడా చేశాను. ఇక్కడ చూడండి ఎంత గ్రోతింగ్ వచ్చేసిందో. నేను ఆల్రెడీ ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేసి మీకు అలోవెరా అప్లై చేశాను కదా. అప్లై చేసిన తర్వాత చూడండి ఎన్ని చిగుర్లు వచ్చినాయో చాలా. ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను. ఇది నేను ప్రూనింగ్ చేసి ఇక్కడ నేను అలోవెరా జెల్ అనేది అప్లై చేశాను మొన్న. అప్పుడు చేసినప్పుడు 3 డేస్ తర్వాత ఈ విధమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. చూడండి ఇలా అన్ని బ్రాంచెస్ అయితే చక్కగా వచ్చినాయి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఇటువైపు కానీ కనిపిస్తుంది కదా, చక్కగా ఇలా మనకి తప్పించుకోవాలన్నమాట. బడ్స్ కూడా స్టార్ట్ అయినాయి, బడ్స్ వచ్చినాయి, మంచి చిగుర్లు వచ్చినాయి, మొక్కలకైతే చాలా బాగా గ్రోత్ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా చేస్తే మీకు కూడా ఇలాంటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు సమ్మర్కి ముందు ఇలా తయారు చేసుకోవాలి, ఫిబ్రవరి నెలలోనే చేసుకోండి. తర్వాత ముందు చేస్తే మొక్కలు చనిపోతాయి. ఇప్పుడు చేసుకుంటేనే ఆ మొక్కలు అనేవి నెక్స్ట్ ఇయర్కి బాగుంటాయి. నెక్స్ట్ మనకి సమ్మర్ కూడా మంచి ఫ్లవరింగ్ రావడానికైతే ఛాన్స్ ఉంటుంది అనమాట, నేను చేసినట్టుగా చేస్తే మీరు కూడా. తర్వాత మీకు ఫర్టిలైజర్స్ అనేవి చెప్తాను, సమ్మర్ ఫర్టిలైజర్స్ ఉంటాయి స్పెషల్గా. సో అవి కూడా నేను అప్లై చేస్తాను మొక్కలకి. ఇక్కడ చూడండి మీకు చూపిస్తాను, కనిపిస్తుంది కదా. ఇక్కడ కూడా మనకి కొమ్మ అనేది స్టార్ట్ అయింది. ఇది లేలేత కొమ్మ ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఇలాగా ఇక్కడ కూడా స్టార్ట్ అయింది, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇలా మనకి మంచి గ్రోతింగ్ అనేది ఉంటుంది అనమాట. నేను చేసినట్టుగా చెయ్యండి, ఎందుకంటే అవి మీకు తెలియకపోవచ్చు. సో ఇలా మనం ప్రాపర్ మెయింటెనెన్స్గా మనకు ఒక పద్ధతి ప్రకారం చేస్తే మొక్కలు అనేవి మంచిగా సర్వే అవుతాయి, మంచి ఫ్లవరింగ్ ఇస్తాయి మనకి. గార్డెన్ నిండా ఫ్లవర్స్ అనేవి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, ఆనందంగా కూడా ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది అనమాట ఇలా చేసుకుంటే. ఆ తర్వాత నాటు గులాబీకి కూడా పెట్టాను, మీరు గమనిస్తున్నారో లేదో ఇది చూడండి, ఇక్కడ వచ్చేసింది, ఒక 3 డేస్కి వచ్చేసింది అనమాట. ఇక్కడ మీరు గమనిస్తే బాగుంటుంది. ఇక్కడ ఇంకా దానికి చూడండి ఎన్ని చిగుర్లు వచ్చినాయి అంటే విత్ బడ్స్తో సహా వచ్చేసింది. ఈ మొక్క అయితే ఫుల్గా వచ్చేసింది. ఇక్కడ చూడండి నేను పెట్టినటువంటి జెల్ ఇక్కడ అప్లై చేస్తే ఇటువైపు నుంచి మనకి కొమ్మలు అనేవి వచ్చింది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక పెద్ద కొమ్మే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇదంతా మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, విత్ బడ్స్తో పాటు వచ్చేసినాయి అనమాట ఇవి. ఇక్కడ కానీ ఇదంతా మనం అప్లై చేసిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ అనమాట ఈ మొక్కకి. అన్ని మొక్కలు రాకపోయినా ఒక 3-4 ప్లాంట్స్ అయితే ఇలాగే మనకి వచ్చేసినాయి. చూడండి ఇటువైపు కానీ ఇక్కడ కానీ మీకు కనిపిస్తుందో లేదో. సో ఇలా ఉంటుందన్నమాట మనం చేసేటువంటి మంచి ఆర్గానిక్గా మనం మొక్కలు అనేది పెంచుకోవాలి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో మీకు విత్ రిజల్ట్గా చూపించాలని చేశాను వీడియో. మీరు కూడా ఇలాగే ట్రై చేసుకోండి. మంచి మంచి ఫర్టిలైజర్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇందులో ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియో లేక మీకు రిప్లై అనేది ఇస్తాను. So thank you for watching. Bye.